भी थोड़ा हिंदी उर्दू जानते हैं, हम भी थोड़ा हिंदी उर्दू जानते हैं। हम कोई तेलंगाना के लोग कांग्रेस के लोग गद्दारी नहीं है, बात सही नहीं है। आप जो भी शहरी बोलना चाहिए दो तीन दिन से सीख लिए, ठीक है, मगर कांग्रेस को गद्दार मत बनाओ। तेलंगाना कांग्रेस को ऐसे गद्दार मत बनाओ। कांग्रेस के लिए తెలంగాణ అరే దాని తర్వాత అధ్యక్ష, ఇది రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో. ఇప్పటిదాకా కాంగ్రెస్ సంబంధించిన అనేక పదిహేను నెలల అంశాల మీద చెప్పినారు అన్నారు. చెప్పండి. అరే పదిహేను పదిహేను అంశ పదిహేను పదిహేను నెలల పరిపాలనకు సంబంధించిన అంశాలు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల పద్నాలుగు మొట్టమొదటి ముందు మాటనే ఆంధ్ర వలసవాదుల పరిపాలన విధ్వంసమైన తెలంగాణ గురించి చెప్పి మొట్టమొదటి ఏడో పేజీలో వాళ్ళకి కాపీ పంపించాలి అధ్యక్ష. పరిపాలనలో ప్రజా సంఘాల ఏర్పాటు జరగలే అధ్యక్ష. పరిపాలన
మొన్న కేంద్ర బడ్జెట్ చూసినా, ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ చూసినా తెలంగాణ ప్రజలకు ఒకటి అర్థమైపోయింది సార్. రెండు ఢిల్లీ పార్టీలు తెలంగాణకు సవతి తల్లులే అన్నది అర్థమైపోయింది. ఖచ్చితంగా మా నాయకుడు చెప్పినట్టుగా ఎన్ని తిట్లన్నా తింటాం, ముఖ్యమంత్రి గారు ఎంత దూషించినా పడతాం, మంత్రులు కూడా మమ్మల్ని ఎంత దూషించినా దీవెనలుగానే తీసుకుంటాం. కానీ జైళ్లకు భయపడం, కేసులకు భయపడం, అడుగుతూనే ఉంటాం. మీ చార్సో బీస్ హామీల విషయంలో అడుగుతూనే ఉంటాం. జై తెలంగాణ, జై kcr.
అధ్యక్ష వారి ప్రసంగంలో సరే అన్ని అంశాలు వారి గురించి ప్రస్తావించకుండా ఒక్క నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి సంబంధించిన ఒక అంశం మీద కూడా మాట్లాడారు గతంలో. లేదా నేను గౌరవెల్లి బాధ్యత నాదే సార్, అంటే kcr గారు ఇప్పటికి గౌరవెల్లి కాలేదు. అటువంటి కొంత నేను హరీష్ రావు గారు కూడా నీటిపారుదల శాఖ మంత్రిని ఎక్కువసేపు చెప్పా, ఎందుకంటే కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా అట్లీస్ట్ అయితే తప్పుడు సమాచారం అప్పుడే కంప్లీట్ అయింది అనుకునే పరిస్థితి ఉండదని దాన్ని చెప్తాను. నిర్వాసితులకు సంబంధించిన అంశం మీద కూడా గోడ ఎట్లెట్లా అర్ధరాత్రి కొట్టినా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష.